జనవరి సంక్రాంతి పండక్కి థియేటర్లో కొత్త కొత్త సినిమాలు బరిలోకి దిగబోతున్నాయి. అయితే ప్రతి సంవత్సరం సంక్రాంతి అంటే పెద్ద పెద్ద స్టార్ సినిమాలే కాకుండా మంచి ప్రెస్టీజియస్ సినిమాలు కూడా విడుదలవుతాయి. అయితే ఈసారి మాత్రం ప సినిమా అభిమానులకి పండగని చెప్పుకోవచ్చు. ఒకవైపు mega power star Ram Charan Teja Vinaya Vidheya Rama వస్తుంటే, మరోవైపు multi starrer cinema Varun Tej అలాగే వెంకటేష్, తమన్నా, మెహరీన్ నటిస్తున్న ఎఫ్ టూ ఫ్రస్ట్రేషన్ ఒకటి వస్తుంది. ఇక ఇవి అన్నిటికన్నా మహా ముఖ్యమైనది ఏంటి అంటే ఎన్టీఆర్ బయోపిక్. బాలకృష్ణుడు తనంతట తానే బయోపిక్ తన తండ్రి గారితో చేయటం, ఈ సినిమా కూడా ఈ జనవరి సంక్రాంతి పండగకి రిలీజ్ అవ్వటం అందరినీ కూడా సినిమా అభిమానుల్ని ముఖ్యంగా ఎంతగానో ఉత్తేజపరుస్తుంది. ఇక ఇదే తరుణంలో తమిళ డబ్బింగ్ సినిమాలకి చోటు ఉండదు అని చాలామందికి తెలిసిన విషయమే. ఇక విషయానికి వస్తే రజనీకాంత్ సినిమా పేట అనే cinema Tamil dubbing cinema release అవ్వబోతోంది. అయితే మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్న సమయంలో ఆ సినిమా ప్రొడ్యూసర్ వల్లభనేని శివ థియేటర్ల ఎంపిక కోసం చాలా మాట్లాడిన మాటలు చాలా సంచలనంగా మారాయి. విషయానికి వస్తే నాకు సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఉంది, కానీ ఇక్కడ ఉన్న దిల్ రాజు, అల్లు అరవింద్, యువి క్రియేషన్స్ వాళ్ళు థియేటర్లు ఇవ్వటం లేదు. అయితే థియేటర్లతో పుట్టినట్టుగా వాళ్ళే థియేటర్లలో సినిమాలు వేసుకోవాలి అన్నంతగా చాలా పైశాచికంగా మాట్లాడుతున్నారు. మరొక విషయం ఏంటి అంటే సినిమాలో వాళ్ళు వేసినవే చూడాలని, ప్రజలకి మంచి సినిమా చూపించే అవకాశం వాళ్ళ తరఫు నుంచి లేదని. అయితే కేసీఆర్ గారు ఎంతో గొప్ప ముఖ్యమంత్రి, మరి ఆ ముఖ్యమంత్రి గారు సినిమాల విషయంలో ఏమీ చేయలేకపోతున్నారు ఏంటి అంటూ తను సంచలన వ్యాఖ్యలు చేశాడు. అంతా కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికే పెట్టినట్టు మాట్లాడాడు. అయితే ఎప్పుడు కూడా కాంట్రవర్సీ కానీ రూమర్లకు కానీ దూరంగా ఉండే దిల్ రాజు ఈ విషయానికి మాత్రం మొట్టమొదటిసారిగా ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టారు. అయితే మీడియాని నేను రిక్వెస్ట్ చేస్తున్నానని, నిజానికి ఇప్పుడు రిలీజ్ అంటే ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాలన్నీ కూడా నాలుగు నెలల క్రితమే రిలీజ్ చేస్తాము అంటూ వాళ్ళు వాళ్ళ డేట్లు ఇచ్చారు. అయితే మూడు సినిమాలకి ఇరు రాష్ట్రాలలో థియేటర్లు దొరక్క తలలు పట్టుకుంటుంటే అంతకు మునుపు ఉన్న తెలుగు సినిమాలు కూడా ఆడాలి. అయితే తెలుగు సినిమాలకే గతి లేకపోతే ఇంకా తమిళ డబ్బింగ్ సినిమాలు ఎక్కడి నుంచే వేయాలి అంటూ డిస్ట్రిబ్యూటర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు పేర్కొన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఇన్ని థియేటర్లలో సినిమాలు ఆడుతున్నాయంటే డిస్ట్రిబ్యూటర్లకి అలాగే నిర్మాతలకి ఎంతో పెద్ద పని అని, అయితే నాలుగు నెలలు కాకుండా కనీసం పదిహేను రోజుల్లో లేదా రెండు నెలల ముందు రిలీజ్ రిలీజ్కి ముందు మాకు థియేటర్లు కావాలంటే ఎక్కడి నుంచి తేగలం, ఎక్కడి నుంచి సర్దగలం అని చెప్పారు. అంతేకాకుండా నాకు పోయిన సంవత్సరం అంటే రెండు వేల పద్దెనిమిది డిస్ట్రిబ్యూటర్గా తీవ్రమైన నష్టం వచ్చిందని, అయితే సర్కార్ విషయానికి వస్తే అంటే తమిళ్ హీరో విజయ్ నటించిన సర్కార్ కూడా పోయినసారి ఈ ప్రొడ్యూసరే తనకి కావలసినన్ని రోజులు సినిమాను థియేటర్లో వేసుకున్నాడని, అప్పుడు ఈ మాటలు ఎందుకు గుర్తు రాలేదని, అయితే మాట్లాడాలి అనుకుంటే మేము చాలా మాట్లాడగలమని, కానీ నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉందని, అయితే తెలుగు సినిమాలకే పెద్దపీట వేస్తామని, తమిళ్ డబ్బింగ్ సినిమాలకి పద్దెనిమిది తర్వాత నుంచి ప్లేస్ ఇస్తామని కరాఖండిగా చెప్పారు. అయితే ఇప్పటి వరకు రూమర్స్కి పెద్దగా స్పందించని దిల్ రాజు దీని గురించి మాత్రం చాలా సీరియస్గానే చెప్పినట్టు తెలుస్తుంది.